హాయ్ ఎవ్రీవన్, ఇష్యూస్ మా కమ్యూనిటీ స్పేస్లో వచ్చిన రియల్ ప్రాబ్లమ్స్ అయినప్పటికీ ప్రైవసీ కోసం వాళ్ళ నేమ్స్ యూజ్ చేయను. ఓన్లీ ఇష్యూ మరియు వాళ్ళకు వచ్చిన సజెషన్స్ మాత్రమే షేర్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్ను ఫేస్ చేస్తున్న వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉన్న పీపుల్ ఇచ్చిన సజెషన్స్ యూజ్ అవ్వచ్చని నా ఒపీనియన్. ప్లీజ్ నోట్, ఇవన్నీ మన జనరల్ లైఫ్లో అవేర్నెస్ కోసం మాత్రమే, ఎవరిని జడ్జ్ చేయడానికి కాదు.
ఒక లాయర్ తన ఫ్రెండ్ లైఫ్లో జరిగిన ఒక మ్యారేజ్ కేసుని ఇలా వివరించాడు. కోర్టు హాల్ మొత్తం నిశ్శబ్దంగా ఉంది. పేపర్ల శబ్దం, పెన్ సంతకం చేసే శబ్దం మాత్రమే వినిపిస్తుంది. చివరి సంతకం పూర్తవగానే లాయర్ చిరునవ్వుతో చూసి అన్నాడు, మేడం, మీ డైవోర్స్ పూర్తయింది. కోర్టు మీకు 30 లక్షల రూపాయల పరిహారం, ఇంకా ప్రతి నెల 20,000 రూపాయలు మెయింటెనెన్స్ ఇవ్వాలని ఆర్డర్ ఇచ్చింది. ఇప్పుడు సంతోషంగా ఉన్నారా? కాజోల్ కాసేపు మౌనంగా నిలబడింది. తర్వాత చాలా నెమ్మదిగా, అవును, ఇప్పుడు నేను సంతోషంగా ఉన్నాను. ఇక నాకు ఎవరి మీద ఆధారపడవలసిన అవసరం లేదు. లాయర్, తన ఫ్రెండ్, తల ఊపుతూ పేపర్లు సర్దుకున్నాడు. కాజోల్ లేచి నిలబడింది. తన తల్లిదండ్రులతో కలిసి కోర్టు బయటకు నడిచింది. కోర్టు మూలలో నిలబడి ఉన్న అన్ని చూస్తున్నాడు మహేష్, ఆమె భర్త. కాజోల్ ఒకసారి కూడా అతని వైపు చూడలేదు. కారు డోర్ మూసుకుంది. అదే క్షణంలో ఒక బంధం కూడా మూసుకుపోయింది. మొదటి నెల తల్లిదండ్రులతో ఇంట్లో అందరూ కాజోల్ని చాలా ప్రేమగా చూసుకున్నారు. అమ్మ ఇష్టమైన వంటలు చేసింది. నాన్న మృదువుగా మాట్లాడాడు. ఏమీ ఆలోచించకు, నువ్వు ఇక్కడ సేఫ్. కాజోల్ అనుకుంది, ఇదే స్వేచ్ఛ, ఇదే ప్రశాంతత. రెండో నెల మెల్లగా మాటల టోన్ మారింది. అన్న గట్టిగా మాట్లాడటం మొదలుపెట్టాడు. వదిన మాటలు గుచ్చుకున్నాయి. ఇప్పుడైతే పెద్దదానివి, కొంచెం బాధ్యత తీసుకోవాలి. చిన్నపిల్లలు కూడా అడిగారు, అత్తయ్య ఇంకెన్ని రోజులు ఇక్కడ ఉంటావు? కాజోల్ నవ్వింది. కానీ లోపల బాధ మొదలైంది. మూడో నెల ఇంట్లో ప్రేమ తగ్గిపోయింది. మాటలో ఆత్మీయత లేదు. అన్నీ అడ్జస్ట్మెంట్లా మారాయి. ఎవరు ఏమీ అనలేదు. కానీ కాజోల్కి అర్థమైంది, తను భారం అవుతుందని. నాలుగో నెల ఇప్పుడు ప్రతి అడుగు గమనించబడుతుంది. బయటికి వెళ్తే పక్కింటి మాటలు. డైవోర్స్ కదా, ఇప్పుడు ఇంట్లోనే ఉంటుంది. ఆ రాత్రి కాజోల్ ఒంటరిగా టెర్రస్ మీద కూర్చుంది. డబ్బుంది, స్వేచ్ఛ ఉంది, కానీ మనసులో ప్రశ్న ఏంటంటే, గౌరవం ఎక్కడ? నాకు నిజమైన ఇల్లు ఉందా? అప్పుడు అర్థమైంది, అత్తింట్లో సమస్యలు ఉన్నా అది నా సొంత ఇల్లు. ఇక్కడ పుట్టింట్లో నేను అతిథి కూడా కాదు. తనలో తానే అంది, నేను తప్పు చేశాను. నిర్ణయం తీసుకున్నప్పుడు నొప్పినే చూశాను, దాని ఫలితాన్ని చూడలేదు. ప్రతిరోజు ఒక ఆలోచన, కోపంలోనే ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నానా? మహేష్ మాటలు గుర్తొచ్చాయి. అతని అలవాట్లు, అతని తోడు. ఆ రాత్రి కాజోల్ గుండె విరిగిపోయింది. ఫోన్ తీసుకుని కాల్ చేసింది. హలో మహేష్. మహేష్ గొంతు. కాజోల్ నెమ్మదిగా మహేష్ని, మహేష్, మన రిలేషన్కి ఇంకొక ఛాన్స్ ఇస్తామా? నేను చాలా మిస్ అవుతున్నాను. కొన్ని క్షణాలు నిశ్శబ్దం. తర్వాత మహేష్, నేను కూడా నువ్వు లేకుండా ఉండలేను. తప్పు ఇద్దరిది కూడా. సరిచేయాలంటే ఇద్దరం అడ్జస్ట్ అవ్వాలి. నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే వస్తాను అన్నాడు. కాజోల్ కన్నీళ్లతో, ఓకే, నేను రెడీ.
అప్పుడు మహేష్ తిరిగి ఇంటికి. రాత్రి 12 గంటలకు మహేష్ కార్ స్టార్ట్ చేశాడు. ఖాళీ రోడ్లు, చలి, కానీ మనసులో ఒకటే: ఆమెని ఇంటికి తీసుకురావాలి. 5 గంటలు డ్రైవ్ తర్వాత ఉదయం 5 గంటలకు కాజోల్ పుట్టింటి ఇంటి ముందు నిలబడ్డాడు. తలుపు తెరుచుకుంది. కాజోల్ బయటకు వచ్చింది. భయం, సిగ్గు, కానీ రిలీఫ్. మహేష్ తల్లిదండ్రులను నమస్కరించాడు. ఎలాంటి మాటలు లేవు. కాజోల్ చిన్న బ్యాగ్ తీసుకుంది. కారు కదిలింది. కాజోల్ తిరిగి తన నిజమైన ఇంటికే వెళ్ళింది. మీరు కూడా ఈ సిచ్యువేషన్ మీద మీ ఒపీనియన్, సజెషన్స్ కామెంట్స్లో చెప్పండి. ఎందుకంటే మీ కామెంట్స్ కూడా సేమ్ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నా ఇంకెవరికైనా హెల్ప్ అవ్వచ్చు. ఇవన్నీ జస్ట్ అవేర్నెస్ కోసం మాత్రమే. ఇన్ కేస్ మీరు ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తుంటే ఎవరైనా ప్రొఫెషనల్ కౌన్సిలర్ హెల్ప్ తీసుకోవడం మంచిది. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని జెన్యూన్ సిచ్యువేషన్తో మళ్ళీ కలుద్దాం. Till then, take care, bye.